వ్యాధులపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ విద్యార్థుల ఆరోగ్యంపై నిరంతర పర్యవేక్షణ ఉండాలని జిల్లా ఆర్బీఎస్కే అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు సూచించారు. పార్వతీపురంలో గూడ్స్ షెడ్ రోడ్లో గల గిరిజన సంక్షేమ పోస్ట్ మెట్రిక్ బాలుర హాస్టల్లో ఆదివారం సందర్శించారు. హాస్టల్ ప్రాంగణం పరిశుభ్రతపై పరిశీలించి విద్యార్థుల్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా అని వార్డెన్ను అడిగి తెలుసుకున్నారు. సిక్ రూమ్ నిర్వహణపై తనిఖీ చేసి అక్కడ చికిత్స పొందుతున్న విద్యార్థి ఆరోగ్య సమాచారం తెలుసుకుని ఆసుపత్రిలో అందజేసిన చికిత్స వివరాలు ఓపీ చీటీలో పరిశీలించారు. హిమోగ్లోబిన్ రికార్డు తనిఖీ చేసి ఐరన్ మాత్రలు వేసుకున్న విధానంపై ఆరా తీసి త్రాగునీటి సదుపాయంపై వార్డెన్ అడిగి తెలుసుకుని నీటిని నాణ్యత పరీక్షలపై ఆరా తీశారు. ప్రతి ఆదివారం హాస్టల్లో డ్రై డే నిర్వహించాలన్నారు. అనంతరం పలు ఆరోగ్య అంశాలపై ఐఈసీ ప్రదర్శిస్తూ డాక్టర్ జగన్ విద్యార్థులకు అవగాహన కల్పించి చేతులను తరచుగా శుభ్రం చేసుకోవాలని, పరిశుభ్రమైన నీరు నిర్ణీత వ్యవధిలో త్రాగుతూ ఉండాలని, సీజనల్ వ్యాధులు, కామెర్లు, పరిశుభ్రత, రోగ నిరోధక శక్తి, విద్యార్థుల్లో ఏ చిన్న అనారోగ్య లక్షణాన్ని గుర్తించినా తక్షణమే పరీక్షలు చేయించి చికిత్స అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డెన్ టి కృష్ణమోహన్, సూపర్వైజర్ జయగౌడ్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు వాడకుండా, టచ్ చేయకుండా ఒక 5 రోజులు లేదా ఒక వారం రోజులు ఒక దగ్గర ఉండిపోయింది అనుకోండి, ఇమీడియట్ గా మలేరియా. 56 బై 167 ఇంటూ 167. అంత 167 సెంటీమీటర్ని మీటర్లో తెలిసిపోతుందా? అంటే రక్తం తక్కువ ఉంటే ఏమవుతుంది? చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేము, అలికి వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ లక్షణం కనిపించనుకోండి, అంటే 8 లేదా 8 కంటే తక్కువ ఉంటే దాన్ని సివియర్ ఎనీమియా అంటాం, అంటే తీవ్రమైన రక్తహీనత. అర్థమైందా? అంటే 12, 12 లేదా అంతకంటే ఎక్కువ ఉంటే అంటే నార్మల్ అంటాం. ఏదైనప్పటికీ అందరికీ 10 కంటే ఎక్కువ లేదో చూసుకోవాలి. 8 కంటే తక్కువ కనిపించింది. ఎందుకంటే ఎవరికైతే ఎనిమిది లక్షణం కనిపించనుకోండి, 8 లేదా 8 కంటే తక్కువ ఉంటే దాన్ని సివియర్ ఎనీమియా అంటాం, అంటే తీవ్రమైన రక్తహీనత. అర్థమైందా? 12, 12 లేదా అంతకంటే ఎక్కువ ఉంటే అంటే నార్మల్ అంటాం. ఏదైనప్పటికీ అందరికీ 10 కంటే ఎక్కువ లేదో చూసుకోవాలి. 8 కంటే తక్కువ కనిపించింది.
బులెటిన్ ముగించే.